నమస్కారం, నా పేరు నర్సమ్మ. నేను సిఆర్పిఎఫ్లో ట్వంటీ టూ ఇయర్స్ జాబ్ చేసి విఆర్ఎస్ తీసుకున్నాను. అయితే మన బీజేపీ సర్కారు టెన్ ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ మూడోసారి కూడా రావడానికి మనందరి సహకారం కావాలి. అయితే మన బీజేపీ ఈ భారతదేశంలో ఎంత విచ్చిన అంటే ఎంత డెవలప్ అయిందో, ఎంత డెవలప్ చేసిందో మనందరం చూస్తూనే ఉన్నాము. భారతదేశంలో మన బీజేపీ ఇప్పుడు ఇంపార్టెంట్, మనం కుల మతాల గురించి మాట్లాడుకోవద్దు, కానీ ముస్లింలకు కూడా న్యాయం చేస్తుంది, ముస్లిం మహిళలకు కూడా న్యాయం చేసింది. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్కి కూడా న్యాయం చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఇదే రామాయణం, రాముడు మన రామ జన్మభూమిలో ఎన్ని సంవత్సరాలు, ఎందుకంటే తలుచుకుంటేనే మనకు అది బాధాకర విషయం, బాధాకరమైన విషయము. మన భారతదేశంలో రాముడు జన్మించినాడు. ఆ రాముని జన్మభూమిని విధ్వంసం చేశారనమాట. ఆ విధ్వంసం చేసిన తర్వాత మళ్ళీ భారతదేశంలో దాన్ని పునర్నిర్మ నిర్మాణం చేయడానికి ఇంతవరకు ఇన్ని సంవత్సరాల వరకు ఎవరూ రాలేదు ముందుకు. అయితే మన నరేంద్ర మోడీ గారు మన ఇప్పుడు భారతదేశంలో ఇంత డెవలప్ చేసినారంటే ఆయన చేతనే, ఆయన వలనే డెవలప్ అయింది. ఆయన ఆయన సంకల్ప బలంతో ఈ రామ మందిరం నిర్మాణం చేయ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ప్రజలకు కూడా, బీదవారికి కూడా ఎన్నో పథకాల్లో నిర్మాణం చేస్తున్నారు. దానివలన ప్రజలు మంచి భవిష్యత్తు నిలబడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ప్రతి ఒక్కరూ నోటుకు అమ్ముడబోకుండా మనస్ఫూర్తిగా ఏ కల్మషం లేకుండా నరేంద్ర మోడీని ఎన్నుకొని ఆయనను చూసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇది మన ఈ ఎంపీలు నిలబడతారు కాబట్టి వాళ్ళకు ఓటేసి సహకరించాలి. మన మన ఓటు సాయం, మన ఓటు ఎంత అమూల్యమో మనకు తెలుసు. దా మన ఓటు వల్లనే ఒక రాజకీయవేత్త ముందుకు రాగలుగుతాడు. మనకు పనులు అనేది జరుగుతాయి అన్నమాట. మన ఓటు అనేది ఇంపార్టెంట్. మన ఓటు వాల్యూ మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఓటు వేసి నిరూపించుకోవాలి. భారతదేశంలో హిందుత్వం అనేది హిందూ హిందూ అనేది భారతదేశము. మళ్ళీ ఇవన్నీ కులాల మతాలు, హిందూ దే ముస్లిం ఇవన్నీ ఏవి లేవు. భారతదేశం అనేది హిందూ దేశమే. కాబట్టి మనం కుల మతాల గురించి హిందూ దేశం అనేది మర్చిపోవాలన్నమాట. మన భారతదేశం ఇంత డెవలప్ కావడానికి కారణము బీజేపీ. బీజేపీకి బీజేపీకి ప్రతి ఒక్కరూ ఓటేసి న్యాయం చేకూర్చారని నా యొక్క మనవి.
దేశవ్యాప్తంగా మనం మోడీ గారికే ఎందుకు ఓటేయాలనే దాని మీద నాకు కొన్ని విషయాలు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను.
మన భారతదేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత మన దేశం చాలా అభివృద్ధి చెందింది. ప్రపంచ దేశాలు మన మోడీ గారి అభివృద్ధిని చూసి మోడీ గారిని ఆహ్వానించడం జరుగుతుంది. మోడీ గారిని రమ్మని పిలవడం జరుగుతుంది. ఆయనకు గ్రీన్ కార్పెట్ వేసి పిలవడం జరుగుతుంది. మరి మన భారతదేశంలో మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మరి మనం మోడీ గారిని గెలిపించవలసిన అవసరం ఉన్నది. ఆయనను నాలుగు వందల యాభై సీట్ల మెజారిటీతో గెలిపించి ఇంకా కొన్ని కొన్ని కొత్త చట్టాలు ఆయన తీసుకొస్తాడు. కాబట్టి ఆ చట్టాలు రాబోయే కాలంలో మనకు చాలా అవసరము, మన పిల్లలకు కూడా చాలా అవసరం. కాబట్టి మోడీ గారిని తప్పకుండా గెలిపించాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.